Tollywood hero Naga Chaitanya, star heroine Samantha కలిసి నటించిన ఎవర్ గ్రీన్ చిత్రం ఏమాయ చేశావే సుమారు పదిహేనేళ్ల క్రితం రిలీజ్ అయి సంచలన విజయం సాధించిన ఈ సినిమా వచ్చే నెల పద్దెనిమిదిన మరోసారి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో సినిమా రీ రిలీజ్ ప్రచార కార్యక్రమాల్లో samantha, naga chaitanya కలిసి పాల్గొంటారంటూ గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలపై samantha తాజాగా స్పందించారు. అందులో ఎలాంటి వాస్తవం లేదని ఆమె ఓ ఆంగ్ల వెబ్సైట్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. చిత్ర బృందంతో కలిసి నేను ఆ సినిమాను ప్రమోట్ చేయడం లేదు. నిజం చెప్పాలంటే ప్రమోషన్స్ కు దూరంగా ఉంటున్నా. ఇలాంటి వార్తలు ఎవరు కల్పిస్తున్నారో నాకు తెలియడం లేదు అని samantha తెలిపారు. ప్రేక్షకుల దృష్టికోణంపై ఒకరి జీవితంపై ఆధారపడి ఉంటుందని ఆమె అభిప్రాయపడ్డారు. అనంతరం తన తొలి సినిమా రోజుల అనుభవాలను గుర్తు చేసుకుంటూ మాస్కోవిన్ కావేరి నా మొదటి సినిమా అయిన ఏ మాయ చేసావే షూటింగ్ కి సంబంధించిన ప్రతి విషయం నాకు బాగా గుర్తుంది. జెస్సీ కార్తిక్ల ఇంటి గేట్ సీన్ నా తొలి షాక్. గౌతమ్ వాసుదేవ్ మీనన్ దర్శకత్వంలో పనిచేయడం అప్పట్లో ఎంతో సంతోషాన్నిచ్చింది అని samantha వివరించారు. నటిగానే కాకుండా నిర్మాతగా కూడా samantha ప్రస్తుతం ప్రేక్షకులను అలరిస్తున్నారు.